Hello guys, welcome to our channel Mister Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే తమ్నేల్ చూసారు కదా, మేకలు అయితే పోయినాయి. నేను కరుపానికి వచ్చిన, కరుపానికి వస్తే వదిలిపెట్టిన మేకలు ఇక్కడ ఈ వాగులా, అవి ఎక్కడ పోయినా అవపడతలేవు. ఇప్పుడు ఇంట్లోకి ఎట్లా పోవాలో ఏమో నాకు అర్థం అయితే లేదు. అవి మంచిగా రోజు నా వెంబడి మెసేజ్ చేయాలి, ఎక్కడ పోయినా నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు ఈ వాగులు ఏడని తేలాడాలనో ఏమో. ఈ వాగు చాలా పెద్దగా ఉంది మళ్ళా. యో ఏం బాధ ఇది, కరుపానికి అనుకొస్తే మేకలు వాయే. యో నీ దొంగ మేకలు తయారైనాయి. ఇప్పుడు నేను ఇంటికి ఎట్ట పోవాలో నాకు అర్థమవుతలేదు. మంచిగా కరుపని అయితే చేసుకున్నా, ఇవి ఇప్పుడు ఏడ తేలాడాలంటూ ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఈ ఆవులు ఎక్కడ తేలాడాలో నాకు అర్థమవుతలేదు. అందుకని మేకల కాడ రానంటే నేను. మీకు ఎప్పుడైనా జరిగిందా ఇట్లా మేకల కాడ కానీ వచ్చి ఏదో పని చేస్తానికి వస్తాం కదా? నేను మా బాబాయ్ వచ్చిన మేకల కాడికి, ఆయన కరువు పని చేస్తున్నా, కరువు పని అయిపోయింది. ఈ మేకలు ఆయన గొర్రెలు ఎక్కడో పోయినాయి. బాబాయ్ ఉన్నాయా? ఏ ఇక్కడ లేవుగా. ఏం చేయాలి, బాధ చల్లకుండా మిమ్మల్ని అటు హైదరాబాద్ కన్నా పోవాలి, ఏదో పని చేసుకుంటా. ఇక్కడ ఉంటేనేమో అటు బుద్ధి అవుతుంది, ఆడుకుంటేనేమో ఇక్కడికి వచ్చి ఏదో ఒకటి చేసుకోబుద్ధి అవుతుంది. ఇప్పుడు ఏడని తేలాడాలో నాకు అర్థమవుతలేదు. అమ్మ తిరిగి తిరిగి అలిపిరి వస్తుంది. ఎక్కడున్నాయో ఏమో. అమ్మ దూపు అవుతుంది, చేతిలో నీళ్ళ డబ్బా కూడా లేదు. మళ్ళీ కరుప నాలుగు కిలోమీటర్ల దూరం పెట్టారు, ఆ నుంచి ఏడ్చుకుంటూ వచ్చి ఇది చేసుకొని మళ్ళా ఈ మేకలు ఎక్కడో తప్పాయి. ఇప్పుడు ఏడ తేలాడాలో ఏమో. క్యా అవే నాకు గాడు ఉన్నాయి చూద్దాం పడు ఫ్రెండ్స్. గాడు ఒకటి తెల్లగా పడుతుంది మేక లెక్క, అది మాదేనా కాదు చూద్దాం.
యా అమ్మయ్య ఉన్నాయి నాయన. చూసారు కదా, అందుకనే ఒక పని చేసేటప్పుడు ఒకటే పని చేయాలి, ఇంకోటి పెట్టుకొని ఇంకో పని చేస్తే గిట్లనే ఉంటుంది. అవి చూసారా, మేము ఎన్నో ఆడ చేసినాం కరువు పని, అవి మూలకు వచ్చినాయి. ఉన్నాయి ఉన్నాయి, ఈ తోటలు ఉన్నాయి. ఇవి వచ్చి అయితే వేస్తున్నాయి. నేను మా బాబాయ్ అయితే వెతుకుతున్నాం దాని కోసం. ఎప్పుడైతే ఇడైతే దొరికినాయి. ఇంకో ఫ్రెండ్స్ ఈడైతే ఇంకో నా బుల్బుల్ రాజా పొట్టి చూడు, నా పొట్టి బంగారం అది. ఇవైతే ఈడైతే మేస్తున్నాయి. ఇలాంటప్పుడు ఇట్లా ఎలా ఉంటుంది మన పానం, పోయిన మేకలు మళ్ళీ మన కండ్లకు అవుపడితే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లు ఉంటుంది. ఇప్పుడు నాకు అట్లనే ఉంది. బాగానే డబ్బునే దొరికినాయి నాయన, ఇంకెక్కడెక్కడ పోతే సావాల్సిందే. కొన్ని కొన్నిసార్లు ఇట్లనే జరిగింది. ఇట్లనే వదిలిపెట్టి అందరూ షెడ్ కింద ఒకటే హైవే ఎన్నో రెండు రెండు కిలోమీటర్ దూరం పోయినాయి. ఆ రోజు పొద్దుకులు తేలాడితే ఒక వర్షానికి కాడ పడ్డాయి. అట్లా ఉంటుంది. అందుకని మేకల కాడికి ఎడ్ల కాడికి వచ్చినప్పుడు అందరు దాన్ని ఎప్పటితో చూసుకోవాలి, కానీ ఇలా వదిలిపెట్టి కూకొని పండుకుంటే బాగుంటుంది. Thank you so much చూసినందుకు లాస్ట్ వరకు. Please do subscribe and like and share comment. నా వీడియోస్ నచ్చితే జరా కామెంట్ చేయరి. ఎందుకు జర కామెంట్ చేయరా, సబ్స్క్రైబ్ చేసుకోరు జరా ఫ్రెండ్స్. అలాగే నేను మేకలు అమ్ముతా, ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇది నా బంగారు తల్లి, పొట్టి తల్లి, పొట్టి ఇది చూడు పొట్టి. ఇంకో ఈ మేకపోతు ముందల పోయి మూడు. ఎనీబడి have నేను అమ్ముడింగ్స్. Thank you.